మీరు పల్నాడులో ప్రొపంచ రాత్రి పూట ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు బైక్ అఫెన్సెస్ అలాగే స్కూల్స్ లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడం అలాగే వైర్ కప్స్ ఒకటి మనకి ప్రాబ్లమ్ గా ఉంది అది ఒకటి వీటన్నింటికి సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది త్రీ డిఎస్పీస్ కూడా వాటి సబ్ డివిజనల్ టీమ్స్ ని ఎలర్ట్ చేసుకోవడం జరిగింది అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వెంట కోఆర్డినేట్ చేస్తున్నారు మన ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ ఆపరండి వాడని అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద వాచ్ పెట్టి చిత్తూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ జరిగింది అర్లియర్ కూడా కింద కేసెస్ ఉన్నాయి ఇతని నుంచి మనం పల్నాడు బాపట్ల ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు అఫెన్సెస్ ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో నూట డెబ్బై గ్రాములు గోల్డ్ అంటే ఫోర్ అండ్ ఆఫ్ కిలోస్ సిల్వర్ ని మనం రికవర్ చేయడం జరిగింది అట్లాగే అయినవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు అలాగే వెల్గుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ ని రికవర్ చేయడం జరిగింది ఇందులో మనం లింగం ఎరమంద కుమిరిశెట్టి రామాంజనాయుడు అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మ చల్లా చల్లరా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తాన్ వరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఈపూర్ పోలీస్ అండి వీడు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జరపాల వెంకటేశ్వర నాయక్ బూక్య బాలాజీ నాయక్ పూడివర్స గణపతి వీళ్ళ ముందు టీవీని అదర్ కంప్యూటర్ రిలేటెడ్ ని తప్ప చేయడం జరిగింది వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది ఆల్ టుగెదర్ అరౌండ్ ఫోర్ ఫార్టీ ల్యాక్స్ ఆఫ్ బర్త్ ఆఫ్ గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ ఈ మోటార్ బైక్స్ తర్వాత టీవీస్ కానీ ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కంప్యూటర్ రిలేటెడ్ ఎలక్ట్రానిక్ గార్డ్జెట్స్ కానీ మనం పట్టుకోవడం జరిగింది సుమారు ఒక ఎనిమిది మంది కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అలా చూపిస్తున్నాము రీసెంట్ గా కూడా మీరు గమనిస్తే మన నర్సరాపేట డి థర్టీ టూ వెహికల్స్ సంబంధించి ఒక రికవరీ చేయడం జరిగింది వెల్దుర్తి అంటే మన ఎస్డి గురిజాల కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్ లో కాపర్ వైర్ చేస్తున్న వాడిని వెలుతుర్తి సబ్ పట్టుకోవడం జరిగింది వాళ్ళని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది సో ప్రాపర్టీ అఫెన్సెస్ విషయంలో ని బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎక్కడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి మేము విల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హౌస్ సేఫ్టీ ఆఫ్ యువర్ హౌస్ మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము బాధ్యత తీసుకుంటాము వాటిని చూడండి ఎర్లియర్ ఉన్నటువంటివి అంటే రియర్స్ దగ్గర ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నిటినీ కూడా టైప్ తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఓల్డ్ అఫెండర్స్ రెంబో అఫెండర్స్ బెయిల్ డిలీజర్స్ అందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు ఫైండ్ అవుట్ చేస్తూ ఒక ప్రణాళికబద్ధంగా ఈ ఎఫెన్సెస్ అన్నిటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్ లో కూడా వాళ్ళని వాళ్ళు మార్పుగా చేయడం జరుగుతుంది ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే ఇట్ ఈస్ బెటర్